హాయ్ గాయ్స్, పుష్ప పుష్పరాజ్ తగ్గేదెలే. ఓన్లీ ఇండియా కలెక్షన్తోనే మన దంగల్ రికార్డ్ని బ్రేక్ చేయాలని గట్టిగా ఫిక్స్ అయినట్టున్నాడు మన పుష్పరాజ్. అస్సలు తగ్గేదే లేనట్టు రేపైతే పుష్ప టూ సినిమా నుంచి ట్వంటీ మినిట్ ఫుటేజ్ అయితే యాడ్ చేయబోతున్నారని చెప్పొచ్చు. దాని ప్రైస్ అయితే వచ్చింది. టికెట్ ప్రైస్ మన నార్త్ ఇండియాలో వచ్చేసరికి వన్ ట్వెల్వ్ రూపీస్ అయితే ఉంది అని చెప్పొచ్చు. ఇది సింగిల్ స్క్రీన్. ఇంకా మల్టీప్లెక్స్ వచ్చేసరికి ఓన్లీ మన నైజాంలో నూట యాభై ప్రైస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా మీడియం ప్రైస్ అయితే పెట్టిరని చెప్పుకోవచ్చు. ట్వంటీ మినిట్ ఫుటేజ్ ఏం చూపిస్తాడో సుకుమార్, ఈగర్లీ వెయిటింగ్ ఈ ట్వంటీ మినిట్ ఫుటేజ్ కోసం. హిందీ ఆడియన్స్ అయితే ఎగబడుతున్నారని చెప్పుకోవచ్చు ఈ ట్వంటీ మినిట్ ఫుటేజ్ కోసం. బుకింగ్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో జరిగే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది. ఈ ట్వంటీ మినిట్స్ ఫుటేజ్కి హిట్ టాక్ వస్తే హిందీ ఆడియన్స్ మళ్ళీ వెళ్తారు. వాళ్ళు వంద కోట్ల నెట్ ఇచ్చిన మనం షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ అయితే ఎనిమిది వందల నలభై కోట్ల నెట్ అయితే వసూలు చేసిన ఓన్లీ హిందీ. ఇంకా గ్రాస్ వచ్చేసరికి వెయ్యి కోట్లు అయితే దాటిందని చెప్పుకోవచ్చు. చూడాలి మళ్ళీ ఎలాంటి టాక్ తెచ్చుకుంటుందో, సుకుమార్ ఏం చూపిస్తాడో ఈ ట్వంటీ మినిట్స్ సీన్లా. ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం, ఒక వన్ మినిట్ మాట్లాడుకుందాం ఏం చూపిస్తాడు సుకుమార్. ఫస్ట్ మన అల్లు అర్జున్ అన్న జపాన్ ఫైట్తోనే స్టార్ట్ చేస్తాడు మూవీని. అక్కడైతే వాటర్లో పడిపోతాడు. అక్కడ పడిపోయిన తర్వాత బయటికి వస్తాడు. అది మనకి ట్రైలర్లో చూపించింది కానీ మూవీలో అయితే చూపించలేదు ఆ షాట్. ఇంకా మనకి పుష్పరాజ్ ఒక డీల్ మాట్లాడతాడు, అంటే జపాను వేరే కంట్రీకి వెళ్ళి ఒక డీల్ మాట్లాడతాడు. చిన్న ఒక నోట్ కూడా ఇట్లా చూపిస్తారు, ట్రైలర్లో ఉంటుంది అది. అది ఒక డీల్ గురించి ఒకటి చూపిస్తారు. ఇంకా కొన్ని షార్ట్స్ అయితే ట్రైలర్లో పెట్టింది మనకి సినిమాలో పెట్టలే, అలాంటి షార్ట్స్ అయితే చూపిస్తాడు. ఇది ఎర్ర చొక్క అంటే ఇది ఎర్ర చొక్క, ఇదైతే చూపించలేదు మనకు బహుశా ఈయన మన మూవీలో, అది చూడొచ్చు. చూడాలి. ఇంకా మనకి ఫాస్ ఫజల్కి మన అల్లు అర్జున్ అన్న మధ్యలో బాండింగ్ కావచ్చు, ఏ విధంగా ఉంటుంది, ఈగర్లీ వెయిటింగ్. మరి మీరేమనుకుంటున్నారు ఇలాంటి షార్ట్ చూపిస్తారు మన సుకుమార్ గారు పుష్ప టూ సినిమాలో? కామెంట్ చేయండి. ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు హిందీ ఆడియన్స్ ఈ ట్వంటీ మినిట్ ఫుటేజ్లో సుకుమార్ ఏ విధంగా చూపిస్తాడో. హిందీ ఆడియన్స్కి అయితే సినిమా చాలా బాగా నచ్చింది. పిచ్చి పిచ్చిగా అయితే చూస్తున్నారు మన పుష్ప టూ సినిమాని, చాలామంది ఎగబడుతున్నారు. మరి అలాంటి సినిమా ఇలా హిందీ ఆడియన్స్ ఇప్పటి వరకు అయితే చూడలేదని చెప్పొచ్చు. చూడాలి, నేను ఈగర్లీ వెయిటింగ్. హిట్ వస్తే కలెక్షన్ నెక్స్ట్ లెవెల్ వచ్చే అవకాశం ఉంది. ఇండియా ఇంకా ఓవర్సీస్తోనే దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది. మీరెంత అనుకుంటున్నారు పుష్ప టూ సినిమా కలెక్షన్ ఎంత వస్తుంది ఈ ట్వంటీ మినిట్ ఫుటేజ్ యాడ్ చేస్తూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది భయ్యా వీడియో. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనమైతే కలుద్దాం. ఈ వీడియోని షేర్ చేయండి పుష్పరాజ్ ఫ్యాన్స్కి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.